అందరికీ నమస్కారం అండి. నా పేరు రమణి, నేను బ్యూటీ థెరపిస్ట్ని. గత 27 ఇయర్స్ నుంచి నేను వైజాగ్ బ్యూటీ క్లినిక్ రన్ చేస్తున్నాను. మరి ముందుగా విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రియమ్మకు అనేక వేల ఆత్మ నమస్కారాలు. మరి ఆత్మ సౌందర్యం అని ఒక బుక్కు పత్రిసా చేతుల మీదుగా 2010లో రిలీజ్ చేయడం జరిగింది. మరి 2024 సెప్టెంబర్లో యూకేలో ఇన్నర్ బ్యూటీ అని ఇంగ్లీష్లో బుక్ రాయడం జరిగి అది డాక్టర్ జీకే సార్ చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆత్మ సౌందర్యం అంటే ఏంటి? అసలు ఆత్మ సౌందర్యానికి చేరువవ్వాలంటే ఏం చెయ్యాలి, ఎలాగా? అలాగే ఆత్మ సౌందర్యం ద్వారా కాన్సెప్ట్స్ ద్వారా ఒక్కొక్క ఆత్మ సౌందర్యాన్ని చేరువవ్వడానికి అనేది మనం చెప్పుకున్నాము. ఆత్మ సౌందర్యంలో ఎన్ని కాన్సెప్ట్స్ ఉంటాయి అనేది, బాహ్య సౌందర్యానికి డెర్మటాలజిస్టులని, బ్యూటీషియన్స్ అని, ఇలాగా రకరకాల నేచురోపతి అని, ఇలా రకరకాల స్కిన్ కోసం వాళ్ళు డీల్ చేస్తారు, హెయిర్ కోసం చేస్తారు. కానీ అదంతా బాహ్యం. వాళ్ళు ఎంతో స్టడీ చేసి, ఎంతో లెర్న్ చేసి, ఎంతో చక్కటి ప్రోడక్ట్స్ యూస్ చేస్తూ, ఎంతో సాధనాల ద్వారా వాళ్ళ టెక్నిక్స్తో ఎంతో చక్కటి బాహ్య సౌందర్యాన్ని, మనలో ఉండే సౌందర్యాన్ని తీసుకొస్తారు. మరి ఆత్మ సౌందర్యం అంటే ఏంటి అంటే మనలో అందాన్ని మనం తెచ్చుకునేలాగా మనం చేసుకోవడం. అది మనకు మనమే సాధన చేయాలి. మనం ఎప్పుడైతే సాధన చేస్తామో మనలో ఉండే అందం, అంతర్గతంగా ఉండే అందం బయటికి వస్తుంది. మరి అందం రావాలి అంటే ఏం చేయాలి అంటే మరి మనలో ఉన్న ఇన్నర్ క్వాలిటీస్ బయటికి రావాలి. ఇన్నర్ క్వాలిటీస్ బయటికి ఎలా వస్తాయి అంటే మనం ధ్యానం అనేది తప్పనిసరిగా చేయాలి. ప్రతిరోజు ధ్యానం మనకి ఒక పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోవాలి. ధ్యానం చేస్తూ ఈ ఆత్మ సౌందర్యాన్ని పాటిస్తే అది మనం ఖచ్చితంగా మనం ఒక సౌందర్యానికి మనం దగ్గరవుతాము, సౌందర్యవంతంగా ఉంటాము. మరి నాకెందుకు ఈ అందం ఏం అక్కర్లేదు, నాకేమి అంత అందం మీద ఇంట్రెస్ట్ లేదు అనేది అంటే అది పై పైన వచ్చే మాటలే, అది ఇంటర్నల్గా వచ్చే మాటలు కాదని మనం అనుకోవాలి. ఎందుకంటే చిన్న పాపాయి నుండి ముసలమ్మ వరకు ప్రతి ఒక్కళ్ళు అందం కోసం చాలా తపన పడుతూ ఉంటారు. అందం అనేది వాళ్ళకి ఎంతో ప్రతి ఒక్కళ్ళకి, అంటే భూమి మీద వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా అందం అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంతో అది ఇష్టమైన ప్రక్రియ. అది ఉండాలి. అందంగా ఉండడం అనేది మన హక్కు. అందంగా ఎప్పుడైతే ఉంటామో మనకి ఎంతో చక్కటి ఆత్మశక్తి, ఒక చక్కటి కాన్ఫిడెన్స్ వస్తుంది. మనలో ఉండే టాలెంట్ని మనము ఎక్స్ప్రెస్ చేయటానికి ఈ అందం అనేది తోడైతే ఎంతో చక్కగా మనము ఎక్స్ప్రెస్ చేయగలుగుతాము. అందువల్ల అందం అనేది మన హక్కు. ప్రతి ఒక్కళ్ళు అందంగా, కళాత్మకంగా చాలా చక్కగా రెడీ అవ్వడం అనేది అది చాలా చాలా అవసరం. కాబట్టి ఆత్మ సౌందర్యం ఎలాగా అనేది కొన్ని కాన్సెప్ట్స్ ద్వారా తెలుసుకున్నాము. మరి గత ఎపిసోడ్లో మనము mind food, body food, intellectual food తెలుసుకున్నాము. మరి ఇప్పుడు సోల్ ఫుడ్ కోసం తెలుసుకుందాం. సోల్కి ఫుడ్ ఏంటి అనేది, ఏ రకంగా మనం పెట్టాలి సోల్కి అనేది తెలుసుకుందాం. సోల్కి ఫుడ్ అంటే ధ్యానం అండి. ధ్యానంకి మనం ఖచ్చితంగా ప్రతిరోజు ధ్యానం చేస్తే మన ఆత్మకి శక్తినిచ్చిన వాళ్ళం అవుతాము. ధ్యానం అనేది ఇది ఒక సైన్స్, ఇది ఏ మతానికి సంబంధించింది కాదు. అందరూ ప్రతి ఒక్కళ్ళు చేయాల్సినదే. కాబట్టి ఇది ఆనాపాన సతి అన్నది గౌతమ బుద్ధుడు ఎప్పుడో 2500లోనే ఉపయోగించి పాలీ భాషలో మనందరికీ పరిచయం చేశారు. అంటే శ్వాస, ఉచ్ఛ్వాస, నిశ్వాస, ఆనాపాన సతి. అది గౌతమ బుద్ధుడు మనకి పరిచయం చేసిన దగ్గర నుంచి మనం తర్వాత ఎంతోమంది గురువులు, ముఖ్యంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ప్రతి ఒక్కళ్ళకి ఆనాపాన సతి, నీ శ్వాసే నీ గురువు, ప్రతిరోజు మనం ధ్యానం చేయాలి, శ్వాసను గమనిస్తూ ఉండాలి అని చెప్పిన గొప్ప మహా వ్యక్తి పితామహ. పితామహకి మరొక్కసారి నమస్కరిస్తూ, మరి ఎంతో అద్భుతమైన ఈ ప్రక్రియను మనలో ఉండే మన యొక్క అంతర్గతం అంతా కూడా తెలుసుకునే యొక్క అద్భుతమైన ప్రక్రియ ఇది, ప్రతి ఒక్కళ్ళు మనము ఆచరించాలి. అయితే ధ్యానం అనేది మనసుకు సంబంధించిన విషయం అయితే, మరి శ్వాసకు మనసుకు సంబంధం ఏంటి అనే సందేశం కలగచ్చు. ఎలాగైతే స్విచ్కు కరెంటు సంబంధం ఉందో, స్విచ్ వేస్తే కరెంట్ ఎలాగైతే ఫ్లో అవుతుందో, స్విచ్ ఆఫ్ చేస్తే కరెంట్ ఎలా తగ్గిపోతుందో, అలాగే ఈ అద్భుతమైన మానవ శరీరానికి నిర్మాణం చేసినప్పుడు మనసుకి మరి ఈ సూక్ష్మ శరీరానికి మధ్య అనుసంధానకర్తగా శ్వాస ఏర్పాటు చేయబడింది. మరి శ్వాసతో అనుసంధానమైనప్పుడు మనసులో రకరకాల ఆలోచనలు వస్తాయి. రకరకాల ఎక్కడెక్కడో ఏంటేంటో అప్పటి వరకు లేని ఆలోచనలు లేనివన్నీ కూడా గుర్తుకొచ్చేస్తుంటుంది. కానీ వచ్చినా కూడా దాన్ని అలాగ గమనిస్తూ, అంటే మనం దాన్ని ఆఫ్ చేసేసుకోవాలి, దాన్ని ఆపేయాలి, ఆలోచన రాకూడదు అనేది కాకుండా, ఆలోచన వస్తున్నా కూడా దాన్ని ఒక టీవీలో ఒక సీరియల్ చూస్తున్నట్టు, ఒక టీవీలో ఒక మనం ఏదో ఒక నేచర్లోనో లేకపోతే ఒక ప్రకృతిని చూస్తున్నట్టు మనం అలాగా చూస్తూ దాన్ని మనం అది చూస్తూ చూస్తూ ఉండగా, చేస్తూ చేస్తూ ఉండగా ఆలోచన అలాగా తగ్గి మనకి ఒక మంచి ఒక శక్తి మనలోకి విశ్వశక్తి ప్రవహిస్తుంది. అయితే ఒక్కొక్కసారి శ్వాస కూడా వేగిరపడుతుంది. మనసు శాంతంగా ఉన్నప్పుడు శ్వాస కూడా చాలా శాంతంగా ఉంటుంది. అయితే ఇదంతా కూడా మనసుకి శ్వాసకు డైరెక్ట్ రిలేషన్షిప్ ఉంది కనుక ఈ మనోవిద్య అనే దాన్ని ధ్యాన విద్యగా, శ్వాస విద్యగా మనం తెలుసుకుంటాం. అయితే ఇది చేసినప్పుడు మనకి ప్రాణశక్తి ఎక్కడికి వెళ్తుంది ఏంటి అంటే, ఈ ప్రాణశక్తి యొక్క వృధా ఖర్చు మొదట నిలిపివేయాలి. మనం చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు, మాట్లాడుతునేటప్పుడు, ఏదైనా పని చేస్తునేటప్పుడు మనలో ఉండే ప్రాణశక్తి అంతా కూడా చాలా ప్రాణశక్తిని వెచ్చిస్తుంటాము. ఇది ప్రాణశక్తి అంతా కూడా మనము ఒక ప్రాణశక్తి ఖర్చు అయినదంతా కూడా నిలిపివేస్తే, అంటే కళ్ళు రెండు మూసుకోవాలి. కళ్ళు ద్వారా 80% మనకి ఖర్చు అయిపోతుంది. అలాగే ప్రాణశక్తి మనలోని అదంతా కూడా ఖర్చు అయిపోయినదంతా కూడా మనం బంధిస్తున్నాము. అలాగే చేతులు కాళ్ళు కట్టేసుకుంటే మిగతా 20% శక్తిని మనం బంధిస్తున్నాము. 100% ప్రాణశక్తిని మనము బంధించినప్పుడు మన కాస్మిక్ ఎనర్జీ అనేది మనలోకి ఫ్లో అవుతుందన్నమాట. తర్వాత మౌనం వల్ల కూడా ప్రాణశక్తి బయటకు పోకుండా ఆదా అవుతుంది. మరి ధ్యానం వల్ల విశ్వశక్తి మనలోకి ప్రవహిస్తూ ఆ విశ్వశక్తితోటి మనం చేయగలిగినవంతా కూడా ఎంతో చక్కగా కార్యక్రమాలకి ఎంతో మనము ఆ శక్తిని అంతా ఉపయోగించుకోవటమే కాకుండా చక్కటి మన విజయ ప్రణాళిక, మన పర్పస్ ఆఫ్ లైఫ్కి అది ఎంతో ఎంతో పనికొస్తుంది. అయితే మనం ఇంకా ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే, కళ్ళు తెరిచి ధ్యానం అనేది ఎక్కడ లేదండి. కళ్ళు మూసుకొని ధ్యానం చేయాలి. ఎవరైనా ధ్యానం చేస్తే అది ఖచ్చితంగా కళ్ళు మూసుకొని చేతులు రెండు కట్టేసి కాళ్ళు రెండు కట్టేసి ధ్యానం చేసినప్పుడు అది చక్కగా మనం ధ్యాన స్థితిలోకి చక్కగా వెళ్ళగలుగుతామన్నమాట. అయితే ఇది ఏంటంటే ఎక్కడైతే శ్వాస మీద ధ్యాస లేదో అక్కడ శరీరానికి కావాల్సిన ఆక్సిజన్ వస్తుంది, కానీ ఆత్మకు కావాల్సిన శక్తి అయితే రాదు. అందువల్ల మనము ధ్యానం చేసినప్పుడు మాత్రమే ఆత్మకి శక్తి వస్తుంది. ఈ ఆత్మకి ఎప్పుడైతే శక్తి వస్తుందో ఆ శక్తి అంతా కూడా మనము ఒక పర్పస్ ఆఫ్ లైఫ్, మన ఒక భూమి మీదకి ఎందుకు వచ్చాము, ఇక్కడ జరుగుతున్నది ఏంటి, ఇక్కడే మన భూమి మీదే కాకుండా మనకి వేరే లోకాలు కూడా ఉన్నాయి, మనం ఇక్కడ దేనికోసం వచ్చామనేది మొత్తం అంతా కూడా అవగతం అవుతుంది. అవన్నీ తెలుసుకోవాలి అంటే ఇదేంటి ఇవన్నీ ఒక మిథ్యలా అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో మనం ఖచ్చితంగా మన లాజికల్ మైండ్ సప్రెస్ అవుతుంది. లాజికల్ మైండ్ ఎప్పుడైతే సప్రెస్ అవుతుందో ప్రతిదీ కూడా మనం వినాలనుకుంటాము, ప్రతిదీ చూసేదంతా కూడా ఓకే ఇదేదో సంథింగ్ మనం నేర్పించడానికి అని అనుకుంటాము. ఏదైనా మనకి తెలియని విషయాన్ని కూడా మనం యాక్సెప్ట్ చేస్తాం ముందు. అంతకుముందు ధ్యానం చేయలేనప్పుడు ఏం చేస్తామంటే ఏదైనా యాక్సెప్ట్ చేయాలి అన్నా కూడా కష్టము, ఏదైనా వినాలనడం కూడా కష్టమే, ఏదైనా ఆలోచన చేస్తున్నా కూడా దానికి ఆలోచన కూడా అంత శక్తి ఉండదు. అందువలన ధ్యానం ఎప్పుడైతే చేస్తామో మనకి ఇవన్నీ కూడా మనలోని ఇంప్రూవ్ అవుతుంటాయి, ఇంప్రూవ్ అయిన క్వాలిటీస్ అన్నమాట. అయితే ధ్యానం చేస్తునేటప్పుడు కొన్ని ప్రాథమిక ధ్యాన అనుభవాలు కూడా ఉంటుంటాయి. ఏంటంటే శరీరం తేలిగ్గా అయిపోవడం, శరీరం బరువుగా అయిపోవడం, రకరకాల రంగులు కనబడడం, ఇవన్నీ కూడా ధ్యానంలో భాగాలే అని తెలుసుకోవాలి. ఇవన్నీ ఇలా అవుతుంది ఏంటి, ఇలా జరుగుతుంది ఏంటి అని చెప్పేసి మనం ఏమీ భయపడకుండా ధ్యానం ఎప్పుడైతే చేస్తామో ఇవన్నీ కూడా చక్కగా ఎవరు వయస్సు ఎంత ఉందో అన్ని నిమిషాలు చక్కగా మనం కూర్చొని ధ్యానం చేసినప్పుడు మన లోపల అంతా ఆ విశ్వశక్తి అంతా కూడా చక్కగా సస్టైన్ అవుతుందన్నమాట. తర్వాత చిత్ర విచిత్ర రంగులు, రకరకాల రంగులు కనిపించడం, రకరకాల చిత్రాలు కనిపించడం, రకరకాలు మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు, ఏదో చేస్తున్నట్టు అనిపించడం, ఇవన్నీ కూడా ధ్యానంలో భాగమే అని మనం అనుకోవాలి. ఈ ధ్యానం చేస్తునేటప్పుడు ఎప్పుడైతే మనకి ఇవన్నీ కనిపిస్తూ ఇవన్నీ వస్తున్నాయో, అమ్మో ఇదేంటో నా ధ్యానం ఇది కరెక్ట్ కాదు, ఇది నేను ఇవన్నీ చేస్తుంటే నేను ధ్యానంలోకి వెళ్ళలేకపోతున్నానేమో, ఇవన్నీ వస్తున్నాయి ఏంటి అనేది అసలు భయపడాల్సిన అవసరమే లేదండి. చక్కగా ఇలాంటివన్నీ కూడా ఉండడమే కాకుండా మరొక మనలో ఒక సూక్ష్మ శరీరం ఉంది అనేది మనం తెలుసుకోవాలి. సూక్ష్మ శరీరం అంటే ఇవంతా కూడా సూక్ష్మ శరీరం కూడా మనకి మన లోపల ఉండే సూక్ష్మ శరీరం కూడా చక్కగా అది ప్రయాణం చేస్తుంది. ధ్యానం చేస్తునేటప్పుడు రకరకాల శరీరంలో అన్నీ కూడా నొప్పులు వస్తుంటాయి, బాడీ అంతా కూడా పెయిన్ఫుల్గా ఉంటుంది. అలానే అందరికీ ఇలాగే జరుగుతుందా, ఇలాగే అవుతుందా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా, ఒకరికి ఒక రకమైన అనుభవం వస్తే ఒకరికి ఇంకొక రకమైన అనుభవం వస్తుంది. ఇవన్నీ కూడా మనం ధ్యానంలో ఇవన్నీ కూడా ఉన్నాయి అని మనం తెలుసుకోవాలి. Day by day, day by day మనం ఎప్పుడైతే ఈ ధ్యాన సాధన చేస్తూ ఉంటామో ఇవన్నీ కంప్లీట్ అయ్యి సూక్ష్మ శరీరం మనలో ఉండే సూక్ష్మ శరీరం విపరీతంగా డాన్స్ చేయటం కూడా మొదలు పెడుతుంది. ఎంతో చక్కగా లోపల నుంచి డాన్స్ చేస్తునేటప్పుడు దాన్ని మనం ఎంతో చక్కగా మనం ఎంజాయ్ చేస్తుంటాము. ఒక్కొక్కసారి ముందుకి వెనక్కి వాలిపోతుంటాము. తర్వాత మొత్తం అంతా తల రౌండ్గా తిరుగుతున్నట్టు కూడా మనం ఫీల్ అవుతుంటాము. అయితే ఇవన్నీ ఏంటంటే ఎంత హాయిగా అంటే పక్షిలా ఎక్కడికో ఎగిరిపోతున్నంత లాంటి అనుభవం కూడా మనకి పొందుతుంటామన్నమాట. అయితే ఇది అంతా కూడా దివ్య చక్షువు ఓపెన్ అవుతుంది, థర్డ్ I అంటాము, అది ఓపెన్ అవుతుంది. మనం దీనివల్ల ప్రకృతి దృశ్యాలన్నీ కూడా మనం చూడగలుగుతాం అనమాట. అంటే నేచర్లో ఉండే ప్రతీది కూడా మనం కళ్ళు మూసుకొని ధ్యాన స్థితిలో ఉండేటప్పుడు మనం ఎంతో చక్కటి దివ్య చక్షు నుంచి మనం ఎన్నో ప్రకృతిలో ఉండే దృశ్యాలన్నీ కూడా చూడగలుగుతాము. తర్వాత అదే కాకుండా నాడీ మండలం కూడా చక్కగా శుద్ధి అవుతుంది. నాడీ మండలం అంటే మన ప్రాణమయ కోశంలో ప్రాణశక్తి ప్రవహించే ఒకానొక ప్రాణగొట్టం లేదా ఒకానొక ఎనర్జీ ఛానల్ అంటాము. ఈ నాడీ మండలం అనేది మన రెండవ శరీరం ప్రాణమయ కోశంలో ఉంటుంది కనుక ప్రాణమయ కోశాన్నే మనం ఎథరిక్ బాడీ లేదా ఎనర్జీ బాడీ అంటాము. ఈ ప్రాణమయ కోశం మనం నిద్రపోతూ ఉన్న సమయంలో మనకి కావలసిన శక్తిని ఇస్తుంది. అయితే మనము మరి ఈ రోజుల్లో అంత 8 అవర్స్ మనం ఖచ్చితంగా గాఢ నిద్రలోకి వెళ్ళాలి. కానీ వెళ్ళగలుగుతున్నామా చెప్పండి? మనకి ఉండే రకరకాల అవగేషన్స్లో రకరకాల స్ట్రెస్, రకరకాల స్ట్రెయిన్గా ఉండేటప్పుడు మనం 8 అవర్స్ ఖచ్చితంగా మనం నిద్రపోతే కనుక మనకి నిండుగా ప్రాణశక్తి మన లోపలికి ప్రవహిస్తుంది. కానీ ఇప్పుడు ఉండే కాలమాన పరిస్థితులు బట్టి మనం ఉండే ఈ బిజీ స్కెడ్యూల్స్లో ఏమవుతుంది అంటే మనం 8 అవర్స్ పడుకున్నా కూడా కంటి నిండా గాఢమైన నిద్ర రావట్లేదు కాబట్టి మనం ఖచ్చితంగా గాఢమైన నిద్ర వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకి కాస్మిక్ ఎనర్జీ మన లోపలికి వస్తుంది, అంతా అవుతుంది. అయితే ఎప్పుడైతే ధ్యానము చేస్తామో 8 అవర్స్ ఎంత హాయిగా ప్రాణమయ శక్తి మనం లోపలికి వెళ్తే ఎంత హాయిగా ఉంటుందో అంత శక్తివంతంగా మనం ధ్యానం చేస్తునేటప్పుడు మనకి అనిపిస్తుంది అనమాట. నిజానికి మనకి వచ్చే జబ్బులన్నీ కూడా బయటపడడానికి 6 నెలల ముందే వస్తాయి. ఈ లోపలే మన లోపల ఆ జబ్బు ఉంటుంది అని మనకు తెలిసిన విషయమే. అయితే ఏంటంటే ఈ భౌతిక శరీరానికి జోలికి ఇంకా ఇలాంటివి చేసినప్పుడు భౌతిక శరీరానికి మన ఫిజికల్ బాడీకి ఇలాంటివి రాకుండా ఉంటాయన్నమాట. అయితే ధ్యానం చేస్తే మనకి పెరిగే శక్తులు ఏంటి అనేది మనం చూద్దాం. అంటే ధ్యాన సాధన ద్వారా మనకి ఎన్నెన్ని లాభాలు ఉన్నాయి అంటే ఆ లాభాలన్నీ కూడా ఒక్కొక్కటి ఏంటంటే టెలిపతి అనేది మనకి యాక్టివేట్ అవుతుంది. అలాగే teleportation, clairaudience, clairvoyance, healing power, అలాగే ఆకాశిక్ రికార్డ్స్ చూడడం, ఆరా చూడడం, ఇవన్నీ కూడా మనలోని అది డెవలప్ అవుతుందన్నమాట. ఇవన్నీ డెవలప్ అవుతూ అంటే ఇవన్నీ ప్రతి ఒక్కళ్ళకి ఇంటర్నల్గా ఈ క్వాలిటీ అంతా ఉంటుంది. జస్ట్ లైక్ సెల్ ఫోన్, మన మొబైల్ యాప్స్ అన్నీ ఉంటాయి. ఈ యాప్ని మనము ఎప్పుడైతే ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకుంటే ఈ యాప్లో ఉండే ఏదైతే యాప్లో ఉండే ఆ యొక్క సర్వీస్ ఉంటుందో మనం చక్కగా యూటిలైజ్ చేసుకోగలుగుతున్నాం కదా. అలాగే మన లోపల ఇవన్నీ ఉన్నాయి. టెలిపతి, టెలిపోర్టేషన్, తర్వాత క్లియర్ వాయిన్స్ అని, ఆరా చూడటం, ఆకాశిక్ రికార్డ్స్, ఇలాంటివన్నీ ఉన్నాయి. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకి బయటకు వస్తుందన్నమాట. అయితే టెలిపతి ఏంటంటే మనకి ఎక్కడో ఎవరో మాట్లాడుతునేటప్పుడు, ఫోన్ చేసినప్పుడు మనము వీళ్ళతో చేద్దాం అనుకున్నాము, వీళ్ళే మనకు చేశారా, ఎందుకనో మీరు చేస్తారు అని అనుకున్నాను అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంటుంటుంది. అలాగే ఎంతోమందికి ఈ యొక్క అనుభవం చాలామందికి ఉంటుంటుంది. ఇవన్నీ కూడా జరిగినవే. అయితే ఎప్పుడైతే ఇక మనం ధ్యానం బాగా చేస్తామో ఎవరైతే మనకి బాగా కనెక్ట్ అయ్యి ఉంటారో, ఎవరైతే మనం మన యొక్క మెసేజ్ ఇంకొకరికి ఇద్దాం అనుకుంటున్నామో అది కరెక్ట్గా వాళ్ళ వరకు చేరుతుందనమాట. అలాగే టెలిపోర్టేషన్ అంటే వస్తువులను ఒక చోటు నుంచి ఇంకొక చోటికి వాహనాల ద్వారా చేర్చడానికి ట్రాన్స్పోర్టేషన్ అంటాము. అయితే అలాగే వస్తువులు కానీ మరి శక్తిని కూడా ఏ వాహనం లేకుండా కేవలం భావనా శక్తి ద్వారా ఒక చోట నుండి మరో చోటికి తెప్పించడాన్ని టెలిపోర్టేషన్ అంటాము. ఇది సృష్టించడం కాదు, దీన్ని సాధన మనోశక్తి ద్వారా అనేవి జరుగుతుందన్నమాట. అయితే ఇది మనము చూస్తే చాలా హిస్టారికల్ ప్లేసుల్లో చూస్తే చాలా మనం అలాంటివన్నీ చూడొచ్చు. అయితే క్లియర్ ఆడియన్స్ అంటే మనకి సహజంగా కొన్ని శక్తులు ఉంటాయని అనుకుంటున్నాం కదా, ఇది టెలిపతికి దీనికి కొంచెం వ్యత్యాసంగా ఉంటుంది. అంటే టెలిపతిలో మనం భావాలు ఇతరులకు బాగా మన భావాల్ని మాత్రం అందరికీ చక్కగా చాలా బాగా ఎక్స్ప్రెస్ చేస్తాము. ఇది భావాలే కాకుండా సాధారణ చెవులతో వినడానికి సాధ్యం కాని శబ్దాలు, మాటలు అన్నీ రిసీవ్ చేసుకుంటుందన్నమాట. అంటే మన లోపల నుంచి ఇన్నర్ వాయిస్, మన ఇన్నర్ వాయిస్ అంటే నాకు ఒక ఇన్నర్ వాయిస్ ద్వారా ఆత్మ సౌందర్యం అనేది చెప్పాలి అని నాకు బాగా ధ్యాన సాధన చేసిన తర్వాత నాకు అనిపించిన తర్వాతే ఈ ఆత్మ సౌందర్యం అని నేను స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు వరకు. ఎందుకంటే మన లోపల ఎప్పుడైతే ఆ ఇన్నర్ వాయిస్ అని, టెలిపతి అని, ఆటో రైటింగ్ అని ఇవన్నీ కూడా మన లోపల నుంచి వచ్చేది, అది ఖచ్చితంగా జరిగేవి. అది మనము పైనుంచి తెలుసుకునేవి. అది మనకి అంత 50-50 ఛాన్సెస్ ఉన్నా ఇంటర్నల్గా మనకి ఏదైతే వస్తుందో ఆ మెసేజ్ చేయడానికి మన లోపల నుంచి వచ్చే మెసేజ్ ఆ రకంగా నాకు క్లియర్ ఆడియన్స్ ద్వారా, ఇన్నర్ వాయిస్ ద్వారా నాకు ఈ ఆత్మ సౌందర్యం అనేది రావడం జరిగింది. అలాగే క్లియర్ ఆడియన్స్తో పాటు క్లియర్ వాయిన్స్ అంటే క్లియర్గా దివ్య చక్షుతో మనం చూడగలుగుతాం. ఏదైనా ఒక దృశ్యాన్ని మనం క్లియర్గా చూడగలుగుతాం అన్నమాట. ఎప్పుడైతే దివ్య చక్షుతో చూస్తూనే దాన్ని మాస్టర్స్ అని చెప్తుంటాము. అలాగే మనం ఎక్కడెక్కడ ఉండే ప్రకృతి సౌందర్యాలన్నింటినీ చూడొచ్చు. తర్వాత మనము ఏ భగవంతుడిని అయితే బాగా మనం ఇష్టపడుతున్నామో, వెంకటేశ్వర స్వామి అవ్వచ్చు, కృష్ణుడు అవ్వచ్చు, జీసస్ అవ్వచ్చు, అల్లా అవ్వచ్చు, ఇలాగ మనకి కావాల్సిన భగవంతుళ్ళందరినీ కూడా మనము ఈ దివ్య చక్షు ద్వారా కూడా ధ్యాన సాధనతో మనం చూడగలుగుతాం అన్నమాట. హీలింగ్ పవర్, ఎటువంటి మందులు లేకుండా కూడా మనం మన మనోశక్తితో, వ్యాధికి మనోశక్తికి మందు లేదంటారు కదా, అది మెంటల్ స్ట్రాంగ్గా ఉండాలి. ఏదైనా మనకి హెల్త్ డిజార్డర్ వచ్చినప్పుడు, హెల్త్ ప్రాబ్లమ్స్ ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కి వస్తూనే ఉంటాయి. కానీ దాన్ని ఏ రకంగా మనం తగ్గించుకోవాలి, మన మనోశక్తితో తగ్గించుకోవాలి. అది ఎలా వస్తుందంటే కేవలం ధ్యానం చేస్తున్నప్పుడు మాత్రమే ఆ మనోశక్తి అనేది మనలోని డెవలప్ అవుతుంది. అది అలా స్టేబుల్గా ఉంటుంది. కాబట్టి చక్కగా డాక్టర్స్, ఒకవేళ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్స్ వాళ్ళ పని వాళ్ళు చేసుకున్న మన మనోశక్తితో మనం ఏమాత్రం చెక్కు చెదరకుండా మళ్ళీ కొన్ని రోజులు ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం మామూలుగా మనం చాలా నార్మల్గా మనం అయిపోతాం. అదంతా కూడా మనలో ఉండే మన బాడీలో కూడా చాలా హీలింగ్ మన మనోశక్తితో ఉన్నప్పుడు మాత్రమే ఆ హీలర్ కానీ హీలింగ్ ప్రాసెస్ కానీ అది యాక్టివేట్ అవుతుంది. దాన్ని మనం చక్కగా యూస్ చేసుకొని బాడీని మనం హీల్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే మన శరీరానికి మనం మాత్రమే హీల్ చేసుకోవాలి. మనం ఇంకొకరికి హీల్ చేస్తాము, మన ద్వారా ఇంకొకరికి హీలింగ్స్ పంపిస్తాము అనేది మాత్రం ఎవరికి వాళ్ళు చేసుకునేది అనేది అది కరెక్ట్గా మనం తెలుసుకోవాల్సిన విషయం. అయితే ఇలాగా ఇదే కాకుండా ఆకాశిక్ రికార్డ్స్ చూడడం, హారాన్ని చూడడం, తర్వాత ఎన్నో చక్కగా మనము రకరకాలవన్నీ కూడా మనం చూస్తూ మనలో ఉండే శక్తిని అంతటినీ కూడా చక్కగా మనము ఎంతో బాగా వృద్ధి చెందించుకొని ఈ ధ్యానంతో, అంటే ధ్యాన సాధనతో సమకూరు ధరలోన అన్నట్టు ఎన్నో గొప్ప విషయాలని, గొప్ప వ్యక్తులు ఎలా అయితే గొప్ప గొప్ప వ్యక్తులు ఎలా ఉన్నారో అలాంటి గొప్ప వ్యక్తుల్లో మనం కూడా ఒక వ్యక్తి అవుతాము. తర్వాత ఎన్నో మనము మనలాగా ఇంకొకళ్ళు ఎవ్వరూ చేయలేరు అనే విషయాన్ని మనం తెలుసుకొని మనం ఒక గొప్పగా ప్రతి ఒక్క దానిలో ఒక గొప్పగా ఆలోచనలో కానీ మనం ఏ వృత్తిలో ఉంటామో ఆ వృత్తిని కూడా ఎంతో విజయవంతంగా చేయగలుగుతాము. ఓకే, thank you అండి. మరి ఈ రకంగా సోల్కి ఫుడ్ పెట్టాలి. సోల్ ఫుడ్ ఇలా పెట్టినప్పుడు మనం లాస్ట్ ఎపిసోడ్స్లో మనం తెలుసుకున్నట్టు mind food, body food, soul food, intellectual food ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ఎక్కడ ఏ ప్రదేశంలో ఉన్నా కూడా ఈ 4 ఫుడ్లు పెడితే ఆత్మ సౌందర్యం మన సొంతం. Okay, thank.